హాయ్ అండి, షిబోరిలో ఎన్నిసార్లు శారీస్ స్టాక్ తీసుకొచ్చినా కానీ అస్సలు బోర్ అనిపించదు. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. డిజైనర్ వేర్గా మనం ఏదైనా ట్రై చేయాలి, ఫ్రాక్ ట్రై చేయాలి, లేకపోతే లెహెంగా ట్రై చేయాలి. ఇప్పుడు కంప్లీట్గా ఒక్కటే కలర్ కాంబినేషన్లో లెహెంగా ట్రై చేస్తున్నారు కదా, సో అలా ఏమైనా ట్రై చేయాలన్నా, లేకపోతే బ్లౌజ్ డిజైన్ హైలైట్గా ఇచ్చి మనం ఈ శారీ ట్రై చేయాలి. సింగిల్ స్టెప్ ఇలా వేసుకొని ఉంటే మాత్రం ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. షిబోరి శారీస్కి పెట్టిందే పేరు అన్నట్టుగా. అండ్ ఈ శారీ వచ్చేసి కొంచెం టాసిల్స్ అయితే ఇలా వచ్చేసాయండి. అండ్ ఈ శారీస్ మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ are six ఫిఫ్టీలో కూడా సేల్ చేసిన శారీస్ కంప్లీట్గా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. మంచిగా ఇది డైలీ వేర్ యూజ్ చేయొచ్చు, లేదా చిన్న చిన్న పార్టీస్ కూడా యూజ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా అయితే వచ్చేస్తుందండి, కంప్లీట్గా ప్లేన్. ఇంకా బ్లౌజ్ అనేది డిజైన్ ఇంకా మీ ఐడియాల ప్రకారం ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Shibori saris just four fifty free షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఈ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో హైలైట్ ఏంటి అంటే నాకు టాజిల్స్ బాగా నచ్చాయండి. టాజిల్స్ వచ్చేసి ఇలా ఇవ్వడం అయితే సూపర్గా నచ్చాయి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత డార్క్గా ఉన్నాయో, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Just four fifty free shipping, only online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.